దయచేసి గమనించండి, ఒక ముఖ్యమైన ప్రకటన. ప్రతి సంవత్సరం జనవరి 11 నుండి 16 వరకు మ్యాక్సిమం అవి డేట్స్లో బలభద్రపురంలో ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో పచ్చని పొలాల మధ్యలో చక్కటి ఆత్మీయ వాతావరణంలో ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి సంవత్సరం మనం 6 దినాల పాటు అక్షయాహార వితరణ బైబిల్ పరిశోధన సదస్సు ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. ఇది 8వ సంవత్సరం. గత 7 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవుతూ వస్తుంది ప్రభు కృప వల్ల. ఇది 7వ సంవత్సరం. ఈ 7వ సంవత్సరంలో మనం మళ్ళా ఈ కార్యక్రమాన్ని జనవరి 11 నుండి 16 వరకు జరిగించబోతున్నాం. ఎంతోమంది పిల్లలు భౌతికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, వారి కష్టంతో వారి శ్రమతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉన్నతంగా, ఘనంగా, ప్రభునామానికి మహిమకరంగా జరిగిస్తూ వస్తున్నారు. అలాగే ఎంతోమంది పిల్లలు తమ ప్రార్థనలలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అనేక మంది సత్యం విని, సత్యవాక్యం విని మారు మనసు పొంది బాప్తిస్మం పొందే పిల్లలు ప్రతి సంవత్సరం మనకు అక్కడ కనబడుతూనే ఉంటారు. అలా ఎంతోమందికి దీవెనకరంగా, ఎంతోమందికి ఉపయోగకరంగా ప్రభు యొక్క సత్యవాక్య విస్తరణలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిచర్య ఈ సంవత్సరం కూడా జరగబోతుంది కనుక మీ అందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో దయతో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. అందరూ కూడా ప్రార్థించండి. అలాగే ఆ యొక్క సమాచారాన్ని అందరికీ చేరవేయండి. ఇంకొక ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, ప్రతి సంవత్సరం మనం అంటే ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి చేసే కార్యక్రమం కనుక ఒక్కరి వలన అయ్యేది కాదు, చాలా భారభరితమైంది. దాదాపు రోజు ఒక పూటకి 2 నుంచి 3 వేల మంది భోజనం చేస్తారు. అక్కడ చాలామంది వస్తూ ఉంటారు. అలాగే మనం బుక్ చేసే ఫంక్షన్ హాల్ కానివ్వండి, అక్కడ అయ్యే ఖర్చులు కానివ్వండి, విపరీతంగా ఉంటాయి కనుక మనం ప్రతి సంవత్సరం ఈ ఒక కూపన్ పెట్టేవాళ్ళం. 5 రోజులు లేదా 6 రోజులు అక్కడ ఉండి ఎవరైతే భోజనం చేస్తారో మీ భోజనానికి మీరు వెల చెల్లించండి, మీ భోజనం వరకు మీరు ఇవ్వండి అని. భోజనం వరకు కూడా కాదు, మనం ఉదయం టిఫిన్ పెట్టి, మధ్యాహ్నం భోజనం పెట్టి, సాయంత్రం భోజనం పెట్టి, మధ్యలో స్నాక్స్ ఇచ్చి, టీస్ ఇచ్చి, అన్ని ఇచ్చి సమృద్ధిగా మనం ఒక్కొక్కరి దగ్గర 100 రూపాయలు ఫీజు తీసుకునేవాళ్ళం. అంటే వాళ్ళు ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీకు ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సెమినార్కి కొంచెం మీరు చేయూతనిచ్చిన వారు అవుతారు. దాదాపు 10 లక్షల పైచిలుకు భోజనాలకే అయిపోతుందని చెప్పేసి అలా చేసేవాళ్ళం. అయినా కూడా చాలామంది ఉచితంగానే భోజనం చేసేవారు. ప్రతి సంవత్సరం ఉచితంగా భోజనం చేసేవారు సంఖ్య ఎక్కువగానే ఉండేది. మనం ఎవరిని ఎప్పుడు రిస్ట్రిక్ట్ చేయలేదు, ఎందుకంటే ఇది ప్రభు పని కాబట్టి ఎవరిని మనం అభ్యంతర పెట్టలేదు, ఇబ్బంది పెట్టలేదు. ఎవరైనా వచ్చి చాలా దూర ప్రాంతాల నుండి కొంతమంది వచ్చేవారు, అన్నయ్య మా దగ్గర డబ్బులు లేవన్నయ్య, వాక్యం వినడానికి వచ్చాం, ఛార్జీలకే డబ్బులు పెట్టుకుని వచ్చాం అన్నయ్య, మా దగ్గర టోకెన్ తీసుకునేంత రుసుము మేము చెల్లించలేము అన్నప్పుడు వారికి ఉచితంగానే మనం ఆ టోకెన్స్ ఇచ్చేసి మనం వారికి భోజనాలు పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే దుబాయ్కి చెందినటువంటి సోదరులు అన్నయ్య మైనర్ బాబు గారు, ఆయన వచ్చి ఈ ప్రకటన విన్న తర్వాత వెంటనే ఎవరైతే టోకెన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ టోకెన్ అమౌంట్ నేను చెల్లిస్తాను అని లాస్ట్ ఇయర్ ఆయన చెప్పడం వల్ల చాలామంది ఉచితంగా భోజనం చేయడానికి ప్రభు ఆ విధంగా కృప చూపించారు, ఆయన దాతృత్వం వల్ల, ఆయన చేసినటువంటి ఆ సహాయం వల్ల. సో ఆ విధంగా ఆయన మన పరిచర్యకు దుబాయ్కి చెందినటువంటి మైనర్ బాబు గారు, అబుదాబీలో ఉంటారు ఆయన చాలా ఉపయోగపడ్డారు. ఆయన కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సో ఈ సంవత్సరం ఇక ఇవేమీ లేకుండా చాలామంది పిల్లలు, అన్నయ్య మనం ఒకవేళ టోకెన్ పెట్టినా మనం ఖర్చు పెట్టిందంతా వెనక్కి ఎలాగూ రావట్లేదు. మొన్న సంవత్సరం మీరు చెప్తే నమ్మరు, 1,70,000 వచ్చింది టోకెన్స్ మీద. మనకైన ఖర్చు మామూలుగా భోజనాలకు 10 లక్షలు అయిపోయింది, కానీ 1,70,000 మాత్రమే వచ్చింది. అంటే ఓన్లీ మన పిల్లలు వాళ్ళు తీసుకున్న వాళ్ళు అంతమంది వరకే ఉన్నారనమాట, అంటే అన్ని వేల మందిలో. సో ఈ మాత్రం దానికి మళ్ళీ మనం టోకెన్ పెట్టామనిపించుకోవడం ఎందుకు అని ఈ సంవత్సరం పిల్లలందరూ నేను కూడా ప్రార్థన చేసి ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే, 6 రోజులు ఉచితంగా భోజనం ఉంటుంది, ఉచిత వసతి ఉంటుంది. ఎవ్వరూ ఏ రూపాయి రుసుము చెల్లించాల్సిన అవసరత లేకుండానే మన పిల్లల కష్టార్జితంతో, మన పిల్లల పెట్టుబడితో, మన పిల్లల శ్రమతో కార్యం జరిగించాలి ప్రభు కార్యం అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో కాబట్టి ఎవరైనా రావచ్చు, మీరు ఎంతమందినైనా తీసుకుని రావచ్చు. చక్కగా అక్కడ వసతి ఉంటుంది, స్త్రీలకు ప్రత్యేకమైన వసతులు, పురుషులకు ప్రత్యేకమైన వసతులు. 6 రోజులు అక్కడ ఉండిపోవాలనుకునే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయదలిచాం. అలాగే 11వ తేదీ ఉదయం 9 గంటల నుంచి మస్ట్ అండ్ should క్లాసులు ప్రారంభమైపోతాయి. గుర్తుపెట్టుకోండి, ఈ సెమినార్ వాక్యం నేర్పించేది, అర్థమైందా? ఎక్కువ మీరు చాలా సభలకు, అంటే కొత్త వారికి చెప్తున్నాను, చాలా సభలకు హాజరై ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాక్యం అరగంట ఉంటే పాటలు 3 గంటలు ఉంటాయి, సాధారణంగా అలా ఉంటాయి. ఇప్పుడు ఆ పాటలు పాడుకోవడానికి అంత సమయం వెచ్చించి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఎక్కువ మనకి ఏం కావాలంటే సబ్జెక్ట్ కావాలి, దేవుని మాటలలోని శక్తి కావాలి, అది మనం నేర్చుకోవాలి, బలపడాలి. సో దానికి గాను మనం ఎక్కువ సమయాన్ని వాక్యానికి ఇస్తూ ఉంటాం. యేసుప్రభు వారు కూడా 3 రోజులు సెమినార్ చేశారు. 3 రోజులు ఏం చెప్పారు? వాక్యమే చెప్పారు. భోజనానికి కూడా బ్రేక్ ఇవ్వలేదు. అది ఆయన గొప్పతనం. ఎక్కడ బ్రేక్ భోజనానికి కూడా ఇవ్వలేదట. 3 రోజుల తర్వాత కళ్ళు తిరిగిపోయే వాళ్ళని చూసి ఎవరైతే ఇంకా ఇప్పుడు ఇలాగే పంపించేస్తే మార్గ మధ్యలో వీళ్ళు ఏమైపోతారు, ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతారు అని అనిపించినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి పంపించారు. ఆయన శక్తి చేత, ఆయన శక్తి చేత, ఆయన బలము చేత, ఆయనకున్నటువంటి ఆ ప్రభు ఇచ్చినటువంటి అనుగ్రహం చేత అందరికీ భోజనాలు పెట్టి పంపించారు. సో ఆయన 3 రోజులు ఉపవాస ప్రార్థనలు చేశారనమాట. ఇంకా సెమినార్లో ఏం సెమినార్ అది? ఫాస్టింగ్ సెమినార్ అనమాట అది. మనం అలాంటి ఫాస్టింగ్ సెమినార్లు పెట్టామనుకోండి, రాజమండ్రి నుంచి మధ్యలోనే కళ్ళు తిరిగి పడిపోతారు మన వాళ్ళు. సో అలా ఏం కాకుండా ప్రశాంతంగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం అన్నీ మనమే అరేంజ్ చేద్దాం. చక్కగా అందరినీ ఆదరిద్దాం, ప్రేమిద్దాం. వచ్చేవాళ్ళు వస్తారు, ఇచ్చేవాళ్ళు ఇస్తారు, జరిగే కార్యక్రమం జరిగిపోద్ది, ప్రభు చూసుకుంటాడన్న ధైర్యంతో మనం ముందుకెళ్ళిపోతున్నాం. దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఎందుకంటే ఆయన కార్యం ఎప్పుడు కూడా ఆగదు. మనం చేసేది మంచి పని అయినప్పుడు వెనక్కి తగ్గాల్సిన అవసరం కూడా లేదు. మనం ఎవరిని బాధ పెట్టట్లేదు కదా, ఎవరిని ఇబ్బందికి గురి చేయట్లేదు కదా, మనం మంచి పని చేస్తున్నాం. ఒక పక్క అక్షయాహారం పెడుతున్నాం, ఒక పక్క శరీరానికి భౌతికమైన ఆహారం కూడా పెడుతున్నాం. వచ్చే వాళ్ళకి అక్షయాహారం పెడుతున్నాం, మరో పక్క భౌతికమైన ఆహారం కూడా పెడుతున్నాం. ఆ విధంగా అందరికీ ఉపయోగపడాలనే మంచి మనసుతో, అందరినీ బలపరచాలనే మంచి మనసుతో ఈ దినాల్లో, కడవరి దినాల్లో సత్యం కంటే కూడా అసత్యం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఏది ఫాస్ట్గా వెళ్తుంది? అసత్యం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, సత్యం ఫాస్ట్గా వెళ్ళట్లా. జనాలు కూడా దేనికి కనెక్ట్ అవుతారని బైబిల్ చెప్పిందంటే కడవరి దినాల్లో అసత్యానికి బాగా కనెక్ట్ అవుతారు, సత్యానికి అంత తొందరగా ఏమవరు, కనెక్ట్ అవ్వరు అని బైబిల్ చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టేశాడు. తిమోతి పత్రికలో పౌలు భక్తుడు కుండ బద్దలు కొట్టేశాడు.
సో కాబట్టి అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ దుర్దినాల్లో అగ్నిలో నుండి తప్పించినట్టు కొందరినైనా తప్పించాలి, కొందరికైనా సత్యవాక్యాన్ని పరిచయం చేయాలి, కొందరికైనా జ్ఞానాన్ని అభ్యసింపజేయాలి, వారు ఉన్న మూఢ విశ్వాసాలలో నుండి, వారున్న మూఢ నమ్మకాలలో నుండి బయటికి తీసుకురావాలి. అది తప్ప వేరే ఆలోచన మనకి లేనుగాక లేదు. 15 ఏళ్ల ఈ సేవా పరిచర్యలో రాజమండ్రిలో కానీ మండపేటలో కానీ సొంతంగా ఇప్పటికీ స్థలం కొనుగోలు చేయలేకపోయామని అంటే మీరు ఆలోచించండి, మనం చేసే పరిచర్య యథార్థమైనదా లేకపోతే అందరిలాగా, కొందరిలాగా, అందరిలాగా కాదు కొందరిలాగా మోసపూరితమైనదా మీరు ఈజీగా గమనించవచ్చు. ప్రతి రూపాయి దేవుని పనికి ఉపయోగిస్తాం, ప్రతి రూపాయి దేవుని కోసం ఖర్చు చేస్తాం, ఆయన పని కోసం ఖర్చు చేస్తాం. అలాగే బలభద్రపురంలో కట్టినటువంటి ఆ మందిరం కూడా మా నాన్నగారి కష్టార్జితం, ఆయన సంపాదించిన పొలాన్ని దేవుని పనికి ఇచ్చేసింది మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీ ద్వారా దేవుని పనికి ఇచ్చేసాం తప్ప అది కూడా మేము కొన్నది కాదు. ఈ సంగతి కూడా మీ అందరికీ తెలుసు, మీలో చాలామందికి తెలుసు. కాబట్టి అందులో మా చెల్లెమ్మ కష్టం కూడా ఉంది. సో ఇలా మా కుటుంబం ద్వారా దేవుని పరిచర్య జరగాలి, మా కుటుంబం ద్వారా దేవుని మాటలు ప్రపంచానికి వినిపించబడాలి అనే ఆనాటి నిర్ణయంతో జరిగినటువంటి కార్యక్రమం అది. త్వరలో ప్రభు చిత్తమైతే మనకి దేవుడు అనుగ్రహిస్తే రాజమండ్రిలో మనం ఒక సొంతంగా మందిరాన్ని ఏర్పాటు చేద్దాం. అది చాలామంది అనుకుంటారు, అదేనండి విజయప్రసాద్ రెడ్డి గారికి సొంత మందిరం లేదా అంటే లేదు, అందులో సిగ్గుపడాల్సిన పనేమి లేదు. నాకుంది సొంత మందిరం ఉంది, ఇదే నా సొంత మందిరం. ఏది? మీరే. మీ మందిరంలోనే నేను ఒక భాగం, మనందరం కలిసి ఆయన మందిరం, ఆయన మన ప్రభు. సో దీన్ని బట్టి నేను అతిశయిస్తాను, దీన్ని బట్టి నేను ఆనందపడతాను. భవిష్యత్తులో ప్రభు అవకాశం ఇస్తే, మనం బతుకుంటే, ఇంకా ఈ భూమి ఆకాశం నిలిచి ఉంటే, ఏ ఉగ్రత ఈ భూమి మీదకి రాకుండా ఉంటే, అప్పుడు మనం కొనగలిగితే కొందాం, చూద్దాం. ప్రస్తుతానికి సెమినార్ చేద్దాం. సో సెమినార్ కొరకు అలాగే మండపేటలో జరుగుతున్న ఆరాధన, దానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. త్వరలో మండపేటలో కూడా ఏదో ఒక ప్లేస్ సమకూర్చాలన్న ఆలోచన అక్కడ ఉన్న పిల్లలకు కూడా వచ్చింది. అక్కడ కూడా ఆ ఇబ్బందులు, సమస్యలు వస్తున్నాయి. సో వీటన్నిటిని అధిగమించే విధంగా మనం ప్రార్థన చేద్దాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలామంది క్రిస్టియానిటీని ఒక బిజినెస్గా చేశారు. మనం క్రిస్టియానిటీలో ఒక సంచలనంగా మారాం. ఎప్పుడు మనం బిజినెస్ చేయలే, ఎప్పుడు ఎవరిని మోసం చేయలే, ఎప్పుడు బలహీనతలను క్యాష్ చేసుకోవాలా, ఎప్పుడు ఎవరిని మీరు డబ్బులు ఇచ్చేయండి, మీరు ఇస్తే మీకు అంత ఇస్తాడు, మీరు ఇస్తే మీకు ఇంత ఇస్తాడని చెప్పలేదు. ధనాపేక్షను కప్పిపెట్టే వేషాన్ని ఎప్పుడు వినియోగించలేదు, ఎవరిని బలవంత పెట్టలేదు. నా వీడియోల కింద చాలామంది కామెంట్లు చేస్తుంటారు, నేను నవ్వుకుంటాను. దశంభాగం బాగా దొబ్బుతున్నట్టున్నావు అని ఒకటి పెడతాడు, దశంభాగాలు బాగా పిండుతున్నట్టున్నావు అని ఇంకొకటి పెడతాడు, దశంభాగాలు బాగా వసూలు చేస్తున్నట్టున్నావు అని మరొకటి పెడతాడు. ఫర్ your information, మన దగ్గర ఎప్పుడు ఎవరిని దశంభాగాలు అడగటం ఇంతవరకు నాకైతే తెలియదు. మరి మీరు ఎవరైనా మరి ఏమైనా తీసుకున్నారో నాకైతే తెలియదు. సో ఎప్పుడు ఎవరిని మనం దశంభాగాలు అది అడగలేదు, అడగం కూడా. ఎందుకంటే ఇది ప్రేమ పరిచర్య, ఇది ప్రేమ పరిచర్య. ఎవరైనా చేస్తే ప్రేమతో చేయాలి, ఎవరైనా ఇస్తే ప్రేమతో ఇవ్వాలి. ఎవరైనా ముందుకొచ్చి అన్నయ్య నేను కూడా ఈ పరిచర్యలో పాలిభాగం తీసుకుంటాను అన్నయ్య అని ప్రభువు వారికి మనసు ప్రేరేపణ కలిగిస్తే, వారు విన్న వాక్యం వారు చూస్తున్నారు, ఈ సేవ ఎలా జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి అలాంటి మంచి మనసుతో వాళ్ళు ముందుకొచ్చి అన్నయ్య మేము కూడా మీతో పాటు పరిచర్యలో వాడబడతాం అన్న వాళ్ళ దగ్గర మనం తీసుకున్నాం తప్ప వాళ్ళు ఇస్తే అది బలవంతం ఏమీ లేదు. చెప్పడం అయితే చెప్పాం, ఇదిగో పరిచర్యలో జరుగుతుంది, మీకు ఇష్టమైతే మీరు కూడా పాలిభాగం తీసుకోండి అని చెప్పాం. అలా ముందుకొచ్చిన వాళ్ళు వచ్చారు తప్ప ఎప్పుడు ఇంతవరకు ఇన్నేళ్లలో ఈ 15 yearsలో ఎవరిని ఎప్పుడు బలవంత పెట్టడం మన హిస్టరీలో లేదు, ఉండదు కూడా. సో అలాగే ఇప్పటి వరకు మన పరిచర్య కొనసాగుతూ వచ్చింది, ఇక ముందుకు అలాగే కొనసాగుతూ వస్తుంది. నా నమ్మకం, నా విశ్వాసం ఏంటంటే నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. అది నా ప్రభు స్టేట్మెంట్, మనందరి స్టేట్మెంట్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.